తిరుప్పావైలో మనకి 22వ రోజండి. 22వ పాసురం తెలుగులో మీకోసం. సుందర విశాల మహాపృథివి నేలు రాజులు అభిమాన భంగమై నీ పర్యంకము చేరి శరణు వేడు లీలా. అందరము చేరితిమి ఆదరింపుము స్వామి. సిరిమువ్వ అరవాయి చెందమ్మి విరులవలే కెంజాయి కందోయి కరుణాకటాక్షముల సూర్యచంద్రులు కలసి ఉదయించినటులా రెండు నేత్రముల నిండుగా చూచిన మా శాపకర్మలు మటుమాయమగును. జగతికే మంగళము కూర్చు మన శ్రీవ్రతము. ఇది 22వ పాశ్రం అండి. దీన్ని భావం ఏంటి అంటే, సుందరము విశాలము అయిన గొప్ప భూమిని ఏలిన రాజులు తమకంటే ఘనులు లేరు అను అహంకారము విడిచి తమను జయించిన సార్వభౌముని సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరారట. మేమును అభిమానము భంగమై వచ్చి నీ మంచము కిందనే చేరినాము. మరి చిరు గజ్జ ముఖము వలె విడి ఉన్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపజేయుము. సూర్యచంద్రులు ఇరువురును ఒక్కసారి ఆకాశాన ఉదయించునట్లుండెడి నీ రెండు కళ్ళతో మా వైపు చూచితివా, మేము అనుభవించిన గాని తీరని తాపము శాపము అన్ని కర్మ కూడా మమ్ములను వీడిపోతుంది. ఓ స్వామి అనుగ్రహించుము అని వేడుకుంటున్నారు గోదా గోపిక బృందము.